Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.Sc కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం Computer దాని గురించి పూర్తి వివరణ, అసలు ఈ Computer ఎప్పుడు స్టార్ట్ అయింది, దీన్ని ఎవరు కనిపెట్టారు, దీనిలో ఉన్నటువంటి పార్ట్స్ అవేంటి, అవి ఎలా ఉపయోగపడతాయి అనేటటువంటి విషయాలు మొత్తం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Computer శబ్దకి ఉత్పత్తి, అసలు Computer అనే పదము ఎలా ఉద్భవించింది అనేది తెలుసుకుందాం. Computer శబ్ద की उत्पत्ति अंग्रेजी के కంప్యూట్ శబ్ద సే హుయి హై. ఈ Computer అనే పదము ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి కంప్యూట్ అనే పదం నుండి ఉద్భవించిందంట. మరి కంప్యూట్ అంటే అర్థం ఏంటంటే గణన కన్నా, గణన అంటే లెక్కించడం అన్నమాట. కంప్యూట్ అంటే లెక్కించడము అని అర్థము. ఈ కంప్యూట్ అనేది ఇంగ్లీష్ పదం అన్నమాట. దాని నుండి వచ్చిన పదమే Computer. కంప్యూట్ సే Computer అర్థాత్ గణన కర్నే వాలా. కంప్యూటర్ అంటే గణన కర్ణ అంటే లెక్కించటము, Computer అంటే లెక్కించేవాడు అని అర్థం అన్నమాట. గణన కర్నే వాలా. Computer కో Hindi మే Sanganak కహా జాతా హై. మరి కంప్యూటర్ని హిందీలో ఏమంటారు అంటే Sanganak అని అంటారు అనమాట. ఏమంటారండి? Sanganak అనమాట. Computer ఔర్ ఉన్కే janak. మరి Computer దీనికి జనకుడు ఎవరు అంటే ఎవరు కనిపెట్టారు ఫస్ట్? Computer डाटा को प्राप्त करने, रिसीव, स्टोर करने और ప్రాసెస్ करने का कार्य करता है. ఈ Computer ఏం చేస్తుంది అంటే డేటాని తీసుకోవడం, దాన్ని స్టోర్ చేయటం, ప్రాసెస్ చేయటం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది ఈ Computer. కంప్యూటర్కి జన్మదాత చార్లెస్ వైవేజ్, చార్లెస్ వైవేజ్ అన్నమాట. ఈ Computer ఫుల్ ఫామ్ అంటే అసలు Computer కా విస్తారక నామ్ విశదంగా తెలుసుకుంటే ఈ కంప్యూటర్ని computer spelling C O M P U T E R computer. దానిలో ఒక్కొక్క లెటరు ఒక్కొక్క దానికి అర్థాన్ని ఇస్తుంది అన్నమాట. సి అంటే కామన్, అదే హిందీలోకి వచ్చేప్పటికి సామాన్యం. ఓ అంటే ఆపరేటర్, అంటే హిందీలో చలానా ఎం అంటే మిషన్ అంటే హిందీలో యంత్ర, పి అంటే పర్టికులర్ విశేష రూప్సే, యు అంటే యూజ్ ప్రయోగ్ అనమాట, టీ అంటే ట్రేడ్ వ్యవసాయ, ఈ అంటే ఎడ్యుకేషన్ శిక్ష, ఆర్ అంటే రీసెర్చ్ కోజ్. ఇది Computer యొక్క ఫుల్ ఫామ్ అన్నమాట. ఇక్కడి వరకు మనం Computer అనే పదము కంప్యూట్ అనేటటువంటి ఇంగ్లీష్ వర్డ్ నుండి వచ్చింది. కంప్యూట్ అంటే గణన కన్నా లెక్కించటము, Computer అంటే గణన కర్నేవాలా అన్నమాట, లెక్కించేవాడు. కంప్యూటర్ని హిందీలో ఏమంటారంటే Sanganak అంటారు. దీన్ని జనకుడు ఎవరంటే చార్లెస్ వైవేజ్ అన్నమాట. ఈ కంప్యూటర్కి ఫుల్ ఫామ్ మనం ఇక్కడ చెప్పుకున్నాం అన్నమాట. ఈ Computer ఏం చేస్తుందంటే డేటాను తీసుకోవడం, దాన్ని స్టోర్ చేయడం, మళ్ళీ ప్రాసెస్ చేయడం వరకు చేస్తుంది అన్నమాట. What is data? Data అంటే ఏంటి? డేటా హిందీలో డాటా అంటాం అనమాట, డేటా కూడా అనొచ్చు. ఆ డేటా అంటే ఏంటి అంటే అబ్ ఆప్కే మన్ మే సవాల్ ఆయేగా కి డేటా క్యా హై. ఇప్పుడు మనకి మనలో వచ్చే ప్రశ్న ఏంటంటే డేటా అంటే ఏంటి అనేది. Computer మే ఇన్పుట్ డివైస్ ద్వారా ఫీడ్ సారే సంఖ్య అక్షర్ और आंकड़ों को డేటా कहते हैं. Computer ద్వారా ఇన్పుట్ డివైస్, ఆ కంప్యూటర్లో ఉన్నటువంటి ఇన్పుట్ డివైస్ ద్వారా మనం ఫీడ్ చేసినటువంటి అంకెలు కానీ అక్షరాలు కానీ మ్యాటర్ కానీ వీటన్నిటిని కలిపి మనం డేటా అంటాం అన్నమాట. కంప్యూటర్కి ప్రకార్, ఇప్పుడు Computer ఎన్ని రకాలుగా ఉంది? Computer తీన్ ప్రకార్ కే హోతే హై. ఏక్ డిజిటల్, దో ఎనలాగ్, తీన్ హైబ్రిడ్ అన్నమాట. ఇప్పుడు ఒక్కో దాని గురించి మనం తెలుసుకుందాం. జి డిజిటల్ Computer బయానరీ పద్ధతి అన్నమాట. డిజిటల్ Computer దాన్ని ఆధారం చేసుకొని ఈ డిజిటల్ కంప్యూటర్ని రూపొందించడం జరిగింది. इनमें मेमोरी के विभिन्न खानों में बाइनरी कोड शून्य तथा एक के द्वारा स्विचिंग करके किसी भी अक्षर अथवा अंक की रचना की जाती है. దీంట్లో ఈ మెమరీ అనేది రకరకాల ఖానాల నుంచి బైనరీ కోడ్, దీంట్లో సున్నా నుండి సున్నా ఒకటి అనమాట. దీని ద్వారా మనకి ఇక్కడ అంకెలు కానీ అక్షరాలు కానీ టైప్ చేయటం జరుగుతుందన్నమాట. ఎనలాగ్ Computer రెండోది ఇది. एनालॉग Computer का प्रयोग किसी भौतिक क्रिया का प्रारूप बनाकर उस क्रिया को लगातार जारी रखने हेतु निर्देश देने के लिए किया जाता है. అంటే ఈ Computer ఏం చేస్తుందంటే భౌతిక క్రియ చేసి దాని యొక్క రూపాన్ని, ఆకారాన్ని, ఆ క్రియని ఏం చేస్తుందంటే జారీ రకన అంటే పోస్ట్ చేయడం, అంటే ఇతరులకు పంపించడానికి సూచనలు ఇస్తూ ఉంటుందన్నమాట ఎనలాగ్ Computer అనేది.
నెక్స్ట్ హైబ్రిడ్ Computer అంటే हाइब्रिड का अर्थ है संकरित अर्थात అనేక గుణధర్మయుక్త హోనా. హైబ్రిడ్ అంటే సంకరిత, సంకరిత అంటే ఏంటి? కల కలవడం అనమాట. రెండు దీంట్లో అనేక గుణాలు ధర్మాలు కలిసి ఉంటాయన్నమాట. एनालॉग Computer और डिजिटल Computer दोनों के श्रेष्ठ गुणों को सम्मिलित करके हाइब्रिड Computer को बनाया है. ఈ ఎనలాగ్ కంప్యూటర్ని తర్వాత డిజిటల్ కంప్యూటర్ని ఈ రెండిట్లో ఉన్నటువంటి ఉత్తమ గుణాలని సేకరించి వాటిని ఉపయోగిస్తూ తయారు చేసినటువంటి కంప్యూటరే హైబ్రిడ్ Computer అనమాట. ఇప్పుడు కంప్యూటర్లో రకాలు మూడు అనమాట. ఒకటి ఎనలాగు, తర్వాత డిజిటల్, తర్వాత హైబ్రిడ్ అనమాట. తర్వాత ఇప్పుడు హార్డ్వేర్ క్యా హై? హార్డ్వేర్ అంటే ఏంటి? Computer के वह भौतिक भाग जिसे हम देख और छू सकते हैं उसे हार्डवेयर कहते हैं. కంప్యూటర్లో ఉన్నటువంటి ఆ భాగాలు అనమాట. భాగాలు ఏంటంటే మనం కంటితో చూడగలం, చేతితో తాకగలం అనమాట. అలా కంటికి కనిపించి చేతితో తాకగలిగినటువంటి ఆ పార్ట్ బయట కనిపించేటటువంటి ఆ భాగాలనే హార్డ్వేర్ అంటాం అనమాట. ముఖ్యతః దో భాగమే హోతే హై. ఇవి ముఖ్యంగా రెండు రకాలు అన్నమాట. ఏంటవి? హార్డ్వేర్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇన్పుట్ డివైసు, ఇంకోటి అవుట్పుట్ డివైస్ అన్నమాట. మరి ఇక్కడ మనకి హార్డ్వేర్లో వచ్చేటటువంటి బయట భాగాలు ఏంటంటే వాటిని మనం చూడగలం, తాకగలం. అవి ఏంటంటే కీబోర్డు, మౌస్ అన్నమాట. ఇన్పుట్ డివైస్, మరి ఇన్పుట్ అవుట్పుట్ అన్నాం కదా, ఇన్పుట్ డివైస్ అంటే ఏంటి? इनपुट डिवाइस Computer का वह हिस्सा होता है जिसके द्वारा हम डेटा निर्देश और कुछ विशेष जानकारी को Computer में डालते हैं. ఇన్పుట్, ఇన్ అంటే ఏంటి? లోపల, లోపల ఉంచేదన్నమాట. లోపల ఉంచేది అంటే ఏంటి? ఇన్పుట్ డివైస్ Computer కా వహ హిస్సా హోతా హై, ఆ భాగం అన్నమాట. కంప్యూటర్లో ఏ భాగము అంటే దేని ద్వారా అయితే మనం డేటాని కుछ విశేష జాన్కారీ కో Computer మే డాల్తే హై, ఆ డేటానంతా మనం కంప్యూటర్లో వేయడానికి దేన్నైతే ఉపయోగిస్తామో అదే ఇన్పుట్ డివైస్ అంటాం అన్నమాట. ఇన్పుట్ డివైస్కి అంతర్గత ఆనే వాళ్ళే ముఖ్య భాగం. మరి మనం ఆ ఒక డేటాని కంప్యూటర్లో వేయాలి అంటే మనకి ఏ ఏ భాగాలు దాంట్లో ఉపయోగపడతాయి అంటే ఒకటి కీబోర్డు, రెండు మౌస్. మనం డేటాను తయారు చేయాలంటే ఏం కావాలి? మనం టైప్ చేయాలన్నమాట. టైప్ చేస్తే మనకి స్క్రీన్ మీద మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఆ టైప్ చేయడానికి మనకి బయట భాగాలు మనం తాకడానికి, చూడటానికి, కనిపించడానికి ఉపయోగపడేటటువంటి ఏ అంటే కీబోర్డు. మరి కీబోర్డు ద్వారా మనం టైప్ చేస్తాము. తర్వాత మౌస్, మౌస్ అంటే మనకి ఎక్కడికి కావాలంటే అక్కడికి అడ్జస్ట్ చేయటానికి వస్తుందన్నమాట. అంటే మనం ఏదైతే విషయాన్ని అనుకున్నామో దాన్ని ఆ కంప్యూటర్లో ఎక్కించడానికి ఉపయోగపడేటటువంటి భాగాలే ఇన్పుట్ డివైస్ అన్నమాట. అవి ఏంటంటే కీబోర్డు, మౌస్ అన్నమాట. कीबोर्ड एक इनपुट डिवाइस है जिसके मदद से हम डेटा या निर्देश को Computer में भेजते हैं. ఆ కీబోర్డ్ అనేది ఏంటంటే మనం దాని ద్వారా మనం అనుకున్నటువంటి విషయాన్ని ఆ కంప్యూటర్లోకి ఎక్కిస్తామన్నమాట. మౌస్, మౌస్ అంటే ఏంటి? మౌస్ एक इनपुट डिवाइस है जिसे పాయింటింగ్ డివైస్ भी कहते हैं. माउस में పాయింట్ ఏరో होता है. దీంట్లో ఈ మౌస్ని మనం ఏం చేస్తామంటే పాయింట్ చేయడానికి ఎక్కడ ఏది సెట్ చేయాలి అనేది మౌస్ ద్వారా మనం సెట్ చేస్తూ ఉంటాం అనమాట. అందుకని దీన్ని పాయింటింగ్ డివైస్ అని కూడా అంటారు అనమాట. इन्हें आयरा की सहायता से हम डेटा को Computer को भेजते हैं. ఆ దానిలో ఉన్నటువంటి ఆ ఐరా లేదా ఏరా దీని సహాయంతో మనము ఆ డేటాని కంప్యూటర్లోకి పంపిస్తామన్నమాట. ఇప్పుడు అవుట్పుట్ డివైస్, ఇన్పుట్ అంటే ఏంటి? మనం ఏదైతే అనుకున్నామో దానిని మనం స్క్రీన్ మీద టైప్ చేసి ఆ కంప్యూటర్లోకి పంపించడాన్ని ఇన్పుట్ అంటాం. అవుట్పుట్ అంటే ఏంటి? ఇన్పుట్ లోపల ఉన్నది బయటికి తీసుకురావడం అనమాట. అవుట్పుట్ డివైస్ అంటే దేంటో చూద్దాం. आउटपुट डिवाइस वह है जिसके द्वारा हम प्रोसेस डेटा को देख और समझ सकते हैं. మనం ఒక డేటాని ఎక్కించాం, ఎక్కించింది మళ్ళీ మనకు కావాలి, చూసుకోవాలి. చూసుకోవాలంటే ఏం చేయాలి? స్క్రీన్ మీద మనకి కనిపిస్తుంది అనమాట. అయితే అవుట్పుట్ డివైస్ వह है जिसके ద్వారా हम ప్రాసెస్ డేటా को देख और समझ सकते हैं. మనం తయారు చేసినటువంటి ఆ మ్యాటర్ అంతా కూడా చూడటానికి, తర్వాత తెలుసుకుంటానికి ఉపయోగపడుతుంది అన్నమాట. మానిటర్, మానిటర్ అంటే ఏంటి? మానిటర్ ఏక్ అవుట్పుట్ డివైస్ హై. అవుట్పుట్ అంటే బయటకు కనిపించేది అనమాట. మానిటర్ అనేది ఒక అవుట్పుట్ డివైస్ जिसके द्वारा सीपीयू से भेजे गए ప్రాసెస్ డేటా को समझ और देख सकते हैं. ఈ మానిటర్ అంటే మనకి స్క్రీన్ అనమాట. ఆ స్క్రీన్ని మానిటర్ అంటాము. దాంట్లో ఏమవుతుంది, మనం ఏదైతే ఇన్పుట్గా పంపించామో ఆ డేటా అంతా కూడా మనకు ఆ స్క్రీన్ మీద కనిపిస్తుంది అనమాట. చూడగలం, తెలుసుకోగలం. या टीवी की भांति दिखने वाला డివైస్ హై. ఇది టీవీ లాగా కనిపించేటటువంటి డివైస్ అన్నమాట. జిస్మే కుచ్ కంట్రోల్ బటన్ హోతే హై. మరి ఈ డివైస్లో మనకి మానిటర్లో కొన్ని కంట్రోల్ చేయడానికి బటన్స్ ఉన్నాయన్నమాట. సిపియు అంటే ఏంటంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అని అంటాం అనమాట. ఇంగ్లీష్లో సిపియు అంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్. ఇది ఇది బిట్టుగా కూడా మనకి అడగచ్చు. సిపియు ఫుల్ ఫామ్ ఏంటంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. కేంద్రీయ ప్రకమన్ ఇకాయి యహ Computer అని Hindi ఇంగ్లీష్లో అనమాట. కేంద్రీయ ప్రకమన్ ఇకాయి అనేది హిందీలో. యహ Computer కో సభీ హిస్సోं को నియంత్రిత కర్తా హై. ఈ సిపియు అనేది కంప్యూటర్లో ఉన్నటువంటి అన్ని భాగాల్ని కూడా నియంత్రించుతుంది అన్నమాట. Computer మే సభీ హిస్సోं को నియంత్రిత కర్నే వాలా కౌన్ హై అంటే అక్కడ మనం ఏం చెప్పాలన్నమాట, సిపియు అనమాట. ఇస్లియే ఇసే Computer కా మస్తిష్క భీ కహా జాతా హై. అందుకని దీన్ని ఏమంటారంటే Computer మస్తిష్క అంటాం. మనం మనిషి యొక్క నియంత్రణ అంతా ఎక్కడ ఉంటుందంటే మైండ్లో ఉంటుంది. కాబట్టి మనిషికి మైండ్లో ఎట్లా ఉంటుందో కంప్యూటర్కి సిపియు మైండ్ లాగా పనిచేస్తుంది. అందుకని దీన్ని Computer కా మస్తిష్క అంటారు. Computer కా మస్తిష్క క్యా హై అంటే సిపియు. సిపియు ఫుల్ ఫామ్ అంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అనమాట. ఇస్కే ముఖ్య తీన్ భాగ హై. దీంట్లో మళ్ళీ మూడు భాగాలు ఉన్నాయన్నమాట ఈ సిపియులో. సిపియు మే కితనే భాగ్ హై అంటే తీన్ భాగ్ high. Memory, A L U, control unit. A L U అంటే అర్థమెటిక్ లాజిక్ యూనిట్ అనమాట, కంట్రోల్ యూనిట్. ఇలా మూడుగా విభజించారన్నమాట సిని సిపియులో ఉన్నటువంటి parts. Application software. Application software निर्देशों का वह समूह होता है जिसके द्वारा यूज़र अपने कार्यों को करता है. అప్లికేషన్ సాఫ్ట్వేర్ అంటే ఏంటంటే యూజరు తన పనులు దాని ద్వారా చేస్తూ ఉంటాడనమాట. అప్లికేషన్ సాఫ్ట్వేర్ కే ముఖ్య భాగ్. మరి ఈ అప్లికేషన్ సాఫ్ట్వేర్లో ముఖ్యమైనటువంటి భాగాలు ఏంటంటే M S Word, M S Excel, M S Access, M S PowerPoint ఇవన్నీ కూడా మనకి అప్లికేషన్ సాఫ్ట్వేర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ వర్క్ చేయడానికి ఉపయోగపడుతూ ఉన్నాయన్నమాట. తర్వాత computer ki భాష. Computer की भाषाएं मुख्यतः तीन प्रकार है। Computer की भाषाएं कितने प्रकार के होते हैं అంటే मुख्यतः तीन प्रकार। मशीनी कूट भाषा, అసెంబ్లీ కూట్ భాష, ఉచ్చ స్తరీయ భాషాయే అని ఇప్పుడు ఇవి మూడు రకాలుగా విభజించారు. అంటే ఇప్పుడు Computer కా ఆవిష్కార్, దీన్ని ఎవరు కనుక్కున్నారంటే Computer కా ఆవిష్కార్ చార్లెస్ బేబజ్ అని ఆయన కనుక్కున్నారు. ఎప్పుడు కనుక్కున్నారంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ అనమాట. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో సర్వప్రథమ ఆధునిక కంప్యూటర్కి ఖోజ్ హుయి. పంతొమ్మిది వందల నలభై ఆరులో మొట్టమొదటిగా ఆధునిక కంప్యూటర్ని కనిపెట్టడం జరిగిందనమాట. విశ్వ కే పహలే Computer కా నామ్ ఇనియేక్ థా. ప్రపంచంలో మొట్టమొదటి Computer పేరు ఏంటంటే ఇనియేక్. ఇనియేక్ అంటే electronic numerical integrator and computer అనమాట. ఇనియేక్ కా ఫుల్ ఫామ్ క్యా హై అంటే electronic numerical integrator and computer అనమాట. విశ్వ కే పహలే Computer కా నామ్ క్యా హై అంటే ఇనియేక్ అనమాట. Computer के janak कौन था అంటే చార్లెస్ బేబేజ్. सर्वप्रथम आधुनिक Computer की खोज कब हुई అంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్ అన్నమాట. विश्व के पहले सुपर Computer का नाम क्रेक के एक एस అన్నమాట. क्रेक के एक एक एस। विश्व में पहले सुपर Computer का नाम क्या है అంటే క్రేక్ के एक ఎస్ అన్నమాట. మనకి ఈ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. Computer का janak कौन है, आधुनिक Computer की खोज कब हुई, తర్వాత विश्व में पहले Computer का नाम क्या है इनिएक, తర్వాత विश्व के पहले सुपर Computer का नाम क्या है అంటే క్రేక్ के एक ఎస్ అనమాట. Computer की భాషాएं कितनी है అంటే తీన్ అనమాట. అలాగే మనము ఆన్లైన్ వర్క్ చేయాలంటే ఏ అప్లికేషన్ని ఉపయోగిస్తాము అంటే ఏ సాఫ్ట్వేర్ని ఉపయోగిస్తామంటే అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనమాట. అప్లికేషన్ సాఫ్ట్వేర్లో ఏమేమి ఉంటాయంటే M S Word, M S Excel, M S Access, M S PowerPoint అనేటటువంటి ఉంటాయన్నమాట. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. కనుగొన్నది ఎవరు, ఎప్పుడు కనుగొన్నారు, మొదటి Computer ఏంటి, మొదటి సూపర్ Computer ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఈయన యొక్క అంటే ఎనియేక్ అంటే దానికి ఫుల్ ఫామ్ ఏమిటి అనేది కూడా తెలుసుకోవాలి. Computer की सामान्य जानकारी। Computer డేటాకి సబ్సే చోటీ ఇకాయి బిట్. Computer డేటాలో అన్నిటికంటే చిన్న భాగం ఏంటి అంటే బిట్ అనమాట. और बाइनरी नंबर प्रणाली में शून्य से शून्य और एक अंक होते हैं. బైనరీ బైనరీ నెంబర్ ప్రణాళిలో సున్నా ఒకటి ఆ రెండు మాత్రమే ఉంటాయి. ఏక్ బైట్ మే ఆట్ బిట్ హోతే హై. ఒక బైట్లో ఎనిమిది బిట్లు ఉంటాయి. అన్నిటికంటే చిన్న ఇకాయి ఏంటంటే బిట్, అంటే ఎనిమిది బిట్లను కలిపి ఒక బైట్ అంటాం అనమాట. ఏక్ కిలో బైట్ మే ఏక్ హజార్ చౌబీస్ బైట్ హోతే హై. కేబీ అంటాను. కిలో బైట్ అంటే కేబీ. ఒక కేబీలో ఎన్ని బైట్లు ఉంటాయంటే వెయ్యి ఇరవై నాలుగు ఉంటాయన్నమాట. మెగాబైట్, మెగా బైట్ అంటే మెగా కేబీ, మెగా కేబీలో ఎన్ని ఉంటాయంటే వెయ్యి ఇరవై నాలుగు కిలో బైట్లు ఉంటాయంట. అంటే ఎంబీలు అనమాట. మెగాబైట్ అంటే ఎంబీ, కిలోబైట్ అంటే కేబీ అనమాట. కిలోబైట్లోనేమో ఒక వెయ్యి ఇరవై నాలుగు బైట్లు ఉంటాయన్నమాట. ఒక బైట్ అంటే ఎనిమిది బిట్లు అనమాట. ఎనిమిది బిట్లు అయితే ఒక బైట్ అవుతుంది. వెయ్యి ఇరవై నాలుగు బైట్లు అయితే ఒక కేబీ అవుతుంది. అలాగే వెయ్యి ఇరవై నాలుగు కేబీలు అయితే ఒక ఎంబీ అవుతుందన్నమాట. ఏక్ గీగాబైట్ మే ఏక్ హజార్ చౌబీస్ మెగాబైట్ హై. ఒక గీగాబైట్లో జీబీ అనమాట. గీగాబైట్ అంటే జీబీ. ఒక జీబీలో వెయ్యి ఇరవై నాలుగు ఎంబీలు ఉంటుందన్నమాట. కేబీలేమో ఒక కేబీకి వెయ్యి ఇరవై నాలుగు బైట్లు ఉంటాయి. ఒక ఎంబీకి వెయ్యి ఇరవై నాలుగు కేబీలు ఉంటాయి. ఒక జీబీకి వెయ్యి ఇరవై నాలుగు ఎంబీలు ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా వెయ్యి ఇరవై నాలుగే. అవి మనం ప్రాసెస్ గుర్తుపెట్టుకోవాలి. బైట్లో ఎనిమిది బిట్లు ఉంటాయి. అన్నిటికంటే చిన్న ఇకాయి ఏది అంటే బిట్ అనమాట. భారత్ మే ప్రథమ డిజిటల్ Computer కా ఆగమన్ సన్ ఉన్నీస్ సౌ పచ్పన్ మే హువా. భారతదేశంలో మొట్టమొదటి డిజిటల్ Computer ఎప్పుడు వచ్చింది అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అనమాట. భారతదేశంలో మొట్టమొదటి డిజిటల్ Computer ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనమాట. భారత్ మే నిర్మిత ప్రథమ Computer కా నామ్. భారతదేశంలో మొట్టమొదట నిర్మించినటువంటి Computer పేరు ఏంటి అంటే సిద్ధార్థ్. మనకి విశ్వమే అనేది వేరు, భారత్ అనేది వేరు, రెండు డిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి. భారత్లో అయితే సిద్ధార్థ్ అనమాట. మరి ప్రపంచంలో మొట్టమొదటి Computer ఈనియేక్, తర్వాత సూపర్ Computer క్రేకే ఏక్ ఎస్ అనమాట. భారతదేశంలో మొదటి Computer, ఆధునిక Computer ఏమిటంటే సిద్ధార్థ్ అనమాట. భారత్ మే ప్రథమ Computer కా నిర్మాణ్ కియా హై. భారతదేశంలో మొట్టమొదటి కంప్యూటర్ని ఎవరు నిర్మించారు అంటే ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆ సంస్థ నిర్మించిందనమాట. ఎలక్ట్రానిక్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనమాట. భారత్ మే సర్వప్రథమ Computer కా నిర్మాణ్ కిస్నే కియా అంటే electronic corporation of India. Bharat का सर्वप्रथम Computer का नाम क्या है అంటే सिद्धार्थ। विश्व में पहला Computer का नाम क्या है అంటే एनिएक। विश्व में सुपर Computer, पहला सुपर Computer का नाम क्या है అంటే క్రే కే ఏక్ ఎస్ అనమాట. भारत में पहला डिजिटल Computer का आगमन कब हुआ అంటే उन्नीस सौ पचपन, नाइनटीन फिफ्टी फाइव అనమాట. Computer का Computer डेटा में सबसे छोटी इकाई क्या है అంటే బిట్.
ఏక్ బైట్ మే కితనే బిట్ హోతే హై అంటే ఆట్ అన్నమాట. ఏక్ కేబీ మే కితనే బైట్ హోతే హై అంటే ఏక్ హజార్ చౌబీస్. ఎంబీ మే కితనే కేబీ హోతే హై అంటే ఏక్ హజార్ చౌబీస్. జీబీ మే కితనే ఎంబీ హోతే హై అంటే ఏక్ హజార్ చౌబీస్ అన్నమాట. ఇది మనకి కంప్యూటర్కి సంబంధించినటువంటి విషయాలన్నమాట. Computer అనేటటువంటి శబ్దం కంప్యూట్ అనేటటువంటి ఇంగ్లీష్ వర్డ్ నుండి వచ్చిందనమాట. అంటే దీన్ని గణన కర్ణ అంటామన్నమాట హిందీలో. ఈ కంప్యూటర్ని హిందీలో ఏమంటామంటే Sanganak అని చెప్పి అంటాం. దీని జనకుడి ఎవరు అంటే చార్లెస్ బైవేజ్ బేవేజ్ లేకపోతే. Computer ఎన్ని రకాలుగా ఉందంటే మూడు, డిజిటల్, ఎనలాగ్, హైబ్రిడ్ అనేటటువంటి మూడు రకాలుగా ఉంది. తర్వాత హార్డ్వేర్లో ఎన్ని భాగాలు ఉన్నాయంటే రెండు, input device, output device. Input డివైస్లో ఉండేటటువంటి ముఖ్యమైన భాగాలు ఏంటంటే కీబోర్డు, మౌస్ అన్నమాట. తర్వాత అవుట్పుట్ డివైస్లో ఉండేటటువంటిది మానిటర్ అన్నమాట. సిపియు అంటే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ అన్నమాట. Computer కా మస్తిష్క క్యా హై అంటే సిపియు అన్నమాట. దీంట్లో ఎన్ని భాగాలు ఉన్నాయంటే మూడు, memory, A L U, control unit. A L U అంటే అర్థమెటిక్ లాజిక్ యూనిట్ అన్నమాట. ఇప్పటివరకు మనం ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా చెప్పుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. తర్వాత దీని గురించినటువంటి practice test paper next video చేసుకుందాం అన్నమాట. మనకి టెట్ D.sc కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో TET and D.sc Hindi అని ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో ఉన్నాయి చూడండి. తర్వాత Hindi లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్ట్ కూడా ఉంది, దాంట్లో స్కూల్ సబ్జెక్ట్ లెసన్స్ అవి ఉన్నాయన్నమాట. అవి కూడా మీరు చూడొచ్చు. All the best. Thank you all of you.